అందరికీ నమస్తే అండి. ముఖ్యమంత్రి chandrababu naidu గారు మరొక నూతన విధానానికి శ్రీకారం చుట్టారు. అదేంటంటే whatsapp governance. ఈ whatsapp governance అనే ఒక విధానం ఏంటంటే, వాట్సాప్ నెంబర్ ఒకటి ఇచ్చారు ప్రభుత్వం మనకి. ఆ వాట్సాప్ నెంబర్ కనుక మనం వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మనకి కొన్ని సౌకర్యాలు దాంట్లో పొందుపరిచారు. ఎందుకంటే మనం ప్రతి విషయానికి సచివాలయంకి వెళ్లకుండా, లేదంటే ప్రభుత్వాన్ని ఆశ్రయించే విధంగా ఇంకేమీ లేకుండా మన యొక్క వాట్సాప్ నుండే మన యొక్క సమస్యలు తీర్చుకునేలాగా కొత్త విధానానికి శ్రీకారం చుట్టారు. సో ఈ యాప్ ఎలా పనిచేస్తుంది, దీనివల్ల మనకి యూజ్ ఏంటి అని చెప్పి మీకు కింద పక్కన వీడియో ప్లే చేస్తున్నా చూడండి. నేను కూడా ఇప్పుడే జస్ట్ ఓపెన్ చేస్తున్నా, మీరు కూడా చూడండి. ఫస్ట్ మన గవర్నమెంట్ ఇచ్చిన నెంబర్ ఏంటంటే nine double five two three double zero double zero nine. ఇప్పుడు ఈ నెంబర్ని సేవ్ చేయండి. నేను ఏపీ ఏపీ గవర్నమెంట్ అని సేవ్ చేస్తున్నా. ఓకే, ఇప్పుడు నేను సేవ్ చేసిన తర్వాత మన వాట్సాప్లోకి వెళ్దాం. వాట్సాప్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ చేయండి. ఇక్కడ ఏపీ వచ్చింది చూసారా, ఏపీ గవర్నమెంట్ అని సేవ్ చేసాం కాబట్టి మనం దాంట్లోకి వెళ్ళిన తర్వాత హాయ్ అని పెడుతున్నా నేను. ఇది గవర్నమెంట్ పెట్టినటువంటి నెంబర్కి మనం హాయ్ అని పెట్టాం. ఇక్కడ మనకి గవర్నమెంట్ సంబంధించిన లోగోతో మనకి ఒక మెసేజ్ వచ్చింది. ఏంటంటే వాట్సాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పౌర సహాయక సేవలకు స్వాగతం. అంటే కొన్ని సేవలు వాళ్ళు పెట్టారు, ఈ సేవలకు స్వాగతం అని చెప్పి తెలియపరుస్తూ ఇక్కడ సేవను ఎంచుకోండి అని చెప్పి మనకి గ్రీన్ కలర్లో కనపడుతుంది. దాన్ని ఒకసారి నొక్కండి. నొక్కితే మనకి ఈ రకంగా ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిన తర్వాత దయచేసి ఒక సేవను ఎంచుకోండి అంటుంది. అంటే ఇక్కడ మనం క్లిక్ చేస్తే మనకు కొన్ని సేవలు వస్తున్నాయి. ఇదిగోండి, దేవాలయ బుకింగ్ సేవలు ఒకటి, ఫిర్యాదు పరిరక్షణ సేవలు, ఏపీఎస్ఆర్టీసీ సేవలు, ఎనర్జీ సేవలు, సిఎంఆర్ఎఫ్ సేవలు, సిడిఎంఏ సేవలు, రెవెన్యూ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీస్ శాఖ సేవలు. అంటే ఏ టు జెడ్ ఒక సామాన్యుడికి బ్రతకడం కోసం ఏవైతే అవసరాలు ఉన్నాయో మనకి, ఎందుకంటే ప్రతి విషయానికి మనం మీ సేవలు ఉండే ఇది వరకు మీ సేవలకు వెళ్ళాం. కా రాను బోను రోజుల్లో సచివాలయాల కింద చేశారు కొన్నిటిని, మీ సేవలు ఆగిపోయినాయి. ఇప్పుడు సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఏంటి, ఏ దానికైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ సేవల కోసం మనం సచివాలయం దగ్గరికి వెళ్ళాల్సిందే. ఎందుకు వెళ్తాం అక్కడికి? ఏంటి, క్యాస్ట్ సర్టిఫికేట్ కోసమో, లేదంటే డెత్ సర్టిఫికేట్ అయినా, లేదంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అయినా కా మనకి ఏది కావాలన్నా సచివాలయానికి వెళ్ళాల్సింది. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఒకసారి ఇక్కడ రెవెన్యూ సేవలు నొక్కుతున్నా చూడండి.
నిర్ధారించండి. అవును, ఇక్కడ వెంటనే సే సేవను ఎంచుకుంటే చెప్పి వాళ్ళకి సెండ్ అయిపోయింది అనమాట. మనకి ఏ సేవ కావాలో వాళ్ళు పెట్టేపాటికి ఇంకొకటి వచ్చింది చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రెవెన్యూ సేవలు ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. ఇక్కడ మీకు ఏం కావాలి? వివాహ ధృవీకరణ పత్రమా, వ్యవసాయ ఆధార ధృవీకరణ పత్రమా, మరెన్నో సేవలు పొందడానికి ఈ సేవలు నొక్కామనుకో మనకి ఏది కావాలో అక్కడికి వెళ్తుంది. సో కొన్ని కొన్ని ఆన్లైన్లో అమౌంట్ కట్టాల్సినవి కూడా చాలా గోప్యంగా, ఒకటే అటే పక్కన వాట్సాప్ సంబంధించి ఎవరైతే హ్యాండిల్ చేస్తున్నారో వాళ్ళకే, ఏ పార్టీని అయితే అక్కడప్పుడు మనం మెసేజ్ పెట్టినప్పుడు అటే పక్కన రిప్లై ఇస్తారు కదా, సో వాళ్ళకి మనకి కమ్యూనికేషన్ తప్ప ఇక్కడ వేరే థర్డ్ పార్టీకి ఎవరికి ఈ యొక్క విషయాలు బయటికి వెళ్ళవు. చాలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి చాలా పకడ్బందీగా మన యొక్క సమాచారాన్ని చాలా హ్యాండిల్ చేసుకుంటూ కాపాడుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇలాంటి సేవ తీసుకొచ్చినందుకు చాలామంది ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఎలా పనిచేస్తుంది, ఏంటి దీనివల్ల ఉపయోగం ఏంటని చెప్పి చాలామందికి డౌట్లు ఉండొచ్చు. ఇప్పుడు నీకు ఏదైనా సర్టిఫికేట్ కావాలనుకో, పనిగట్టుకొని సచివాలయంకి వెళ్ళడం బెస్టా, లేదంటే సెల్ ఫోన్ టకా టకా ఆన్ చేసి ఆ వాట్సాప్లోకి వెళ్ళి ఆ నెంబర్ మీద సేవలు పలానా నొక్కితే వెంటనే అక్కడికక్కడ ఓపెన్ అయిపోయి అప్లై చేసుకొని పోస్ట్లో ఇచ్చే విధంగా చక్కగా రూపొందించి పెట్టారంటే ఇది బెస్ట్ కదా. టెక్నాలజీని ఏ రకంగా వాడాలో chandrababu naidu గారు బాగా తెలుసు. సో ఈ రోజున ప్రభుత్వం ఇలాంటి గొప్ప విధానానికి శ్రీకారం చుట్టింది. దీని మీద అనేక మంది విషపూరితాలు చేసేవాళ్ళు మొదలెట్టేశారు. ఇదిగో డేటా అంతా చోరీ అయిపోద్ది, అదిగో మీ యొక్క వాట్సాప్ కనుక మీరు కనుక ఎన్ని పెడితే మీ ఓటీపీలన్నీ వాళ్ళ గవర్నమెంట్ ఆధీనంలోకి వెళ్ళిపోతాయి, మళ్ళీ వాళ్ళందరూ మీ యొక్క విషయాలన్నీ వాళ్ళు జాగ్రత్తగా గోప్యంగా పెట్టుకుంటారు, రేపు పొద్దున్న మీకే రిస్క్ అని చెప్పి బురద జల్లే వాళ్ళు ఆల్రెడీ మొదలు పెట్టేశారు. అరే నాయనా, మీరు ఎన్ని బురద జల్లినా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ యొక్క విషయాన్ని చాలా పకడ్బందీగా వ్యవహరించి హై లెవెల్ సెక్యూరిటీతో ఈ రోజున దాన్ని రివీల్ చేసింది. ఆషామాషాగా ఉండే వ్యవహారం కాదు ఇది. దీన్ని ఒక పకడ్బందీగా ఒక పర్టికులర్గా ఒక సెట్ ఆఫ్ గైడ్లైన్స్ రూపొందించారు. ఈ వాట్సాప్ విధానంకి సంబంధించి ఆల్రెడీ ఎప్పటి నుండో చెప్తున్నారు, ఒక వాట్సాప్ విధానాన్ని తీసుకురాబోతా ఉన్నాం, పరిపాలన ఇంకా సులభతరంగా చేసేలా ప్రతి సమస్య క్షణాల్లో పరిష్కరించే విధంగా ఒక రూపురేఖలు తీసుకురాబోతున్నాం అంటూ ఎప్పటి నుండో చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున ఆల్రెడీ ఈ యొక్క విషయాన్ని ఆవిష్కరించింది, ఈ రోజున రివీల్ చేసింది. చాలా మంది దీన్ని ఇప్పుడు ఆల్రెడీ సుమారు ఇప్పుడు ఎంత దరిదాపు డెబ్బై లక్షల మందికి దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఆల్రెడీ యూజ్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. ఆల్రెడీ డెబ్బై లక్షల చిల్లర వరకు దీన్ని వాట్సాప్లో వినియోగాలు స్టార్ట్ చేశారని చెప్పి ఆల్రెడీ దీని మీద ఒక రిపోర్ట్ కూడా వచ్చింది. సో ఈ రోజున కూటమి ప్రభుత్వం చేసే ప్రతి పని ఒకసారి ఆలోచించండి. ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎన్ని రకాలుగా ఎలాంటి అవకాశాలు ఉన్న అన్ని రకాలుగా ఉపయోగించుకొని ప్రజలకు మరింత చేరువుగా ప్రతి సమస్యను తీర్చే విధంగా అడుగులు ముందుకేస్తా ఉంది. ఎవరెవరు ఏదో బురద జల్లినంత మాత్రాన ప్రభుత్వానికి ఏది ఊడేది లేదు. కానీ ఎంత బురద జల్లితే అంత రెట్టింపుగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. మీరు బురద జల్లితే ఇక్కడ ఏదో అణుగుమణిపోయి కూర్చొని అమ్మో వాళ్ళు తిట్టుతారా బాబు అని చెప్పి సైలెంట్గా ఉండే రకం కాదు. మీరు బురద జల్లితే అంతకు మించి ఇంకా ఈ రెట్టింపు వేగంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తే ప్రజలకు మెరుగైన పరిపాలన అందిస్తూ ఉంటుంది. ఈ రోజున ప్రతి సమస్య నీ క్షణాల్లో నీ మొబైల్లో నువ్వు ఆన్ చేసుకుని పెట్టేలోగా సమస్య పరిష్కారం అయిపోద్ది. ఆఖరికి పోలీస్ సంబంధించిన విషయాలు కూడా దాంట్లో ఉన్నాయి. నీ మీద ఎలాంటి కేసులు పెండి ఎలాంటి కేసులు పెట్టారు, నువ్వు అప్లై చేసినటువంటి నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టావనుకో, ఆ కంప్లైంట్ రా దాని యొక్క స్టేటస్ ఏంటి, అసలు దాన్ని ఎలాగుంది పరిస్థితి, అది ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా ఆగిపోయిందా అని యొక్క ప్రతిదీ స్టేటస్ దాంట్లో తెలుసుకోవచ్చు. ఆ ఆఖరికి దేవాలయ బుకింగ్, నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళి టికెట్లు బుక్ చేసుకునే అన్ని లైన్ చేసుకుంటాం, కానీ ఇక్కడే నీకు అంత స్పెషల్గా ఏర్పాటు చేశారు. దర్శనాలకు సంబంధించి టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి కదా, దాంట్లో ఇదే పొందుపరిచారు. ఇంకొకటి బస్సులు సంబంధించి నువ్వు ఆర్టీసీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాల్సిన, నువ్వు నెట్ సెంటర్కి వెళ్ళి బుక్ చేసుకోవాల్సిన, లేదంటే ఈ నీకే నీ వాట్సాప్లోనే దాంట్లోనే బుక్ చేసుకునే విధంగా చక్కగా రూపొందించారు. ఇప్పుడు దాంట్లో అమౌంట్లు కట్టాలి. ఇప్పుడు for example bus ticket book చేసామనుకో, ఇప్పుడు మరి దానికి అమౌంట్ కట్టాలి కదా. అప్పుడేమవుద్దంటే నీ యొక్క ఏటీఎం కార్డుకి సంబంధించి ఏవైతే దానికి మనం సినిమా టికెట్లు ఎలాగైతే బుక్ చేసుకుంటామో ఫోన్పే ద్వారా ఉపయోగించి ఎలాగైతే బుక్ చేసుకుంటామో సేమ్ ఇదే ప్రాసెస్. టికెట్ని బుక్ చేస్తావు, దానికి సంబంధించిన అమౌంట్ అయితే ఎంత ఉంటుందో దాన్ని ఫోన్పే నొక్కుతావు, దానికి నీ మెసేజ్కి నీ ఫోన్కి ఏదైతే బుకింగ్ చేసావో దానికి వెళ్తే దాన్ని ఫోన్పేలోకి వెళ్ళి దాన్ని ఫోన్ బో ఫోన్పేకి వెళ్తే ఫోన్పేలో దాన్ని ఓకే చేస్తావు, దాని మనీ ఆటోమేటిక్గా కట్ అవుద్ది. సో ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తే తప్ప ఇక్కడ నీకు ఓటీపీ వచ్చినంత మాత్రాన జడిసిపోయే వాళ్ళు ఏది చెప్పేసుకుంటారని చెప్పి ఎవరెవరో బురద జల్లి రాజకీయాలు చేస్తారు. సో అలాంటివి పట్టించుకోవద్దు. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకుందంటే దీన్ని స్వాగతం పలకాలి. మనకి సమస్యలు తీరడం కోసం కా మన సమస్యలు తీర్చడం కోసం కాస్త మెరుగ్గా ఆలోచించి ఇంకా మ మరింత చేరువుగా మన యొక్క సమస్యలు తీర్చే విధంగా ఈ యొక్క యాప్ ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.